విదురుడు చెప్పిన విషయాల ప్రకారం కొన్ని గుణాలు అసంతృప్తిని, దుఃఖాన్ని తెస్తాయి. ఈ కథనంలో సంతోషవంతమైన జీవితానికి అడ్డుపడే గుణాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. మన జీవితంలో ముందుకు వెళ్లాలంటే ఖచ్చితంగా ప్రతికూల ఆలోచనలు వదిలిపెట్టాలి. సానుకూల ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. అప్పుడు జీవితం బాగుంటుంది. సానుకూల ఆలోచనలతో ముందుకు వెళ్లాలంటే గొప్ప వ్యక్తుల జీవితాలను ఆదర్శంగా తీసుకోవచ్చు. అలాగే వారి ఆలోచనల నుంచి కూడా మనం ప్రేరణ పొందవచ్చు. మహాభారతంలో ఉన్న ముఖ్యమైన పాత్రల్లో విదురుడు ఒకరు. విదురుడికి ఉన్న జ్ఞానం, తెలివితేటలు, కృష్ణ భక్తి కారణంగా ఇప్పటికీ ప్రజలు ఆయనను గుర్తుంచుకుంటున్నారు. విదురుడు చెప్పిన విషయాలను మనం పాటించినట్లయితే సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. అసంతృప్తిగా ఉండే వ్యక్తుల గురించి విదురుడు చెప్పారు. వీళ్లు ఎప్పుడూ సంతోషంగా ఉండరు, సరిగ్గా కాదు, ఇతరులను కూడా బాధ పెడతారని అన్నారు. ఎలాంటి గుణాలు ఉన్నవారు సంతృప్తిగా, సంతోషంగా ఉండరు? ఎవరికైతే ద్వేషం, అసూయ ఎక్కువగా ఉంటాయో వారు సంతోషంగా ఉండరు. ఇతరులను సంతోషంగా ఉండనివ్వరు. వారు చివరకు ప్రతికూలతను, ఒంటరితనాన్ని ఎంచుకుంటారని విదురుడు చెప్పారు. తన కుటుంబ సభ్యులు, బంధువుల నుంచి కూడా దూరమవుతారు. ఎవరికైతే అసూయ ఉంటుందో వారు జీవితంలో ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా ఎంతో తక్కువగా ఉంటుంది. అసూయ ఉండే వ్యక్తి ఇతరుల్లో కూడా ప్రతికూల ఆలోచనలను పెంచుతాడు. కోపం ఎక్కువగా ఉన్నవారు ఎప్పుడు దుఃఖంతో ఉంటారని విదురుడు చెప్పారు. ఎక్కువ కోపం ఉంటే అది జీవితంలోని సంబంధాలపై ప్రభావాన్ని చూపిస్తుంది. రిలేషన్స్ని కూడా బాగా దెబ్బతీస్తుందని విదురనీతిలో చెప్పారు. ఎప్పుడూ కూడా ఇతరులపై ఆధారపడకూడదు. కష్టపడి సక్సెస్ను అందుకోవచ్చు. ఇతరులపై ఆధారపడే వారు గౌరవాన్ని కూడా పొందలేరు, సంతోషంగా ఉండలేరు. ఎవరికైతే అసంతృప్తి ఉంటుందో వారు అస్సలు సంతృప్తిగా జీవించలేరు. ఎప్పుడూ కూడా సంతృప్తి చాలా ముఖ్యం. ఉన్నదాంట్లో సంతృప్తి పడాలి. లేని దానికోసం మనసును పాడు చేసుకోకూడదు. సంతోషంగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఉన్న దానితోనే సంతృప్తి చెందాలి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సంతోషవంతమైన జీవితానికి సంతృప్తి, సానుకూల ఆలోచనలు చాలా ముఖ్యం. ద్వేషం, అసూయ, కోపం వంటి ప్రతికూల భావాలను వదిలించుకోవడం ద్వారా మనం సంతోషంగా జీవించవచ్చు.